ఈరోజు మొత్తం వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి కార్మిక వర్గం, యాజమాన్య వర్గం, అలాగే ఆసాంల వర్గం వెరసి పట్టణంలో ఉన్నటువంటి మొత్తం వస్త్ర పరిశ్రమ అందరూ కూడా జేఏసీగా ఏర్పడి మరి 3 రోజుల నుంచి ఈ రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈరోజు సెస్ ఆఫీస్ ముందర కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంబడే ఆలోచించి మొట్టమొదలు ఈ 2-3 మీటర్లు అనేది కాకుండా ఆ 50% సబ్సిడీ దాని ప్రకారంగా బిల్లు వసూలు చేసుకుంటే ఒక మొట్టమొదటి ఒక పరిష్కారం అయిపోతుంది. తర్వాత ఎక్కడో 6 లక్షలు, 10 లక్షలు, ఆ మూడేళ్ళ రెండేళ్ళ కలిపి మొత్తం ఇప్పుడు ఆ బిల్లు కట్టాలంటే ఫస్ట్ సేట్లందరూ కార్ఖానా అమ్ముకోవాలి, లూములు అమ్ముకోవాలి, వాడు బజార్లకు రావాలి. అయితే అదొకటి పరిష్కారం అవుతుంది. బహుశా మరి ఈ 4 బిల్లులు 4 మీటర్లు కలిపి ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటారు, 4 పొజిషన్లు ఉంటాయి. మరి 4 మీటర్లు ఒకటే పేరు మీద కడితే వాడు చిన్నోడు కడతాడా, పెద్దోడు కడతాడా? మరి అదే పెద్ద మనిషి చైర్మన్ అక్కడ ఉన్నటువంటి మా అందులో ఉన్నటువంటి సభ్యులు ఉన్నారు కదా, ఆ సభ్యులందరూ వచ్చి ఆడ కూర్చొని పరిష్కారం చేయరు. మీరే కడతాం, ఎట్లా కట్టాలి, ఎవరు కట్టాలని వీళ్ళే చెప్తే మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మరి కాబట్టి ఇట్లాంటి ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి చివరికి వీళ్ళ ఆలోచన ఏంటంటే సిరిసిల్లలో పవర్ లూమ్ పరిశ్రమ లేకుండా మొత్తం ఖతం కావాలి. ఇట్లాంటి ఒక దుర్మార్గ ఆలోచన పర్యావరణ విధానం కాదు ఇది. ఇప్పటికైనా ఒక మంచి ఆలోచన ఏరి మేము ఒకటే కోరుతున్నాం, ఈ సమస్య పరిష్కరించండి మొదలు. ఆ తర్వాత పరిశ్రమకు సంబంధించినటువంటి ఇది ఏదైతే బతుకమ్మ చీరలు కాకుండా చాలా రకాలుగా తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నో ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించినటువంటి ఏదో ఒక బట్టితే ఒక 6 నెలలు 8 నెలల దాకా నడవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా పరిశ్రమను మేము బట్టగట్టించడం కాదు, మీరే పరిశ్రమ బట్టగట్టే రకంగా చేయండి. మా విన్నపం అది. చివరిగా మేము చెప్పేది ఏంటంటే ఈ బోర్డు ప్రకారంగా ఒక మండలానికి ఇచ్చేటువంటి అంటే రైతులకు ఇచ్చే ఉచిత విద్యుత్ ఏదైతే ఈ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఒక మండలానికి ఇస్తే ఈ కనెక్షన్ సరిపోతుంది. మేము ఎప్పటికి అడుగుతున్నాం, ఒక 5 ఏళ్ళు, ఒక 5 సంవత్సరాలు ఈ పరిశ్రమను ఆదుకునే విధంగా ఉచిత కరెంట్ ఇవ్వండి. ఎందుకంటే మనకు తెలుసు ఉచిత కరెంటుతో పాటు రైతులకు మొన్ననే రుణమాఫీ కూడా చేస్తూ ఉన్నారు. దేశానికి రైతన్న అయితే రైతన్న ప్రాణదాత, అదే రకంగా నేతన్న మానదాత. కాబట్టి ఇవి రెండు రెండు కళ్ళ లాంటి సమాజంలో. కాబట్టి రెండింటిని కాపాడేటువంటి వ్యవస్థ ప్రభుత్వం దగ్గర ఉండాలి. కాబట్టి ఒక మంచి ఆలోచన చేయండి. ఈ వెంబడే మరి ఇప్పుడు ఇక్కడ మన అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి మనకు సంబంధించినటువంటి కేటీఆర్ మన ఎమ్మెల్యే గారు, ఇంతకుముందు వస్త్ర పరిశ్రమకు సంబంధించిన మంత్రి గారు, మరి వెంబడే ఇట్లాంటి విషయాలు మన అసెంబ్లీలో ప్రస్తావించి మరి ఒక సరైన ఒక మార్గం తీసి ఈ వస్త్ర పరిశ్రమ మనుగడ కొనసాగే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉండాలి, మీ ప్రయత్నాలు ఉండాలి. తప్పకుండా పరిశ్రమ మనుగడకు మీ యొక్క ఇదోదకమైనటువంటి సహకారాన్ని అందించాలని ప్రభుత్వాన్ని.